ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. జై శ్రీరామ్. హిరణ్యాక్ష హిరణ్యకశిపులు సోదరులు. అందులో హిరణ్యాక్షుణ్ణి శ్రీహరి వధించాడు. ఆయన వధించిన తర్వాత హిరణ్యకశిపుడు పగబట్టాడు. మా సోదరుని నువ్వు వధిస్తావా శ్రీహరి, నిన్ను నేను వధిస్తాను అంటూ ఆయన వెంటబడ్డాడు. ఆ క్రమం అంతా కూడా మహాభాగవతంలో సప్తమ స్కంధంలో మనకు వస్తుంది. సరే, హిరణ్యాక్షుడు చనిపోయిన తర్వాత ఆయన భార్య బిడ్డలందరినీ కూడా ఓదార్చాడు. దిగులు పడవాకండి, ఎవరైనా ఎప్పటికైనా పోయేవాళ్లే. పరులెవ్వరు పరులెవ్వరు తామెవ్వరు పరికింపగయేకమగుట భావింపరు, తత్పరమజ్ఞానములేమిని పరులును ఏమనుచుదోచు ప్రాణులకల్లన్. ప్రాణులకు పరతత్వ చింతన అనేది లేకపోవడం చేత మనవాళ్ళు నా వాళ్ళు పరాయి వాళ్ళు అని భావిస్తారు. నిజానికి ఎవరయ్యా పరులు, ఎవరు తనవారు, వారు మేము అని అజ్ఞానమే అనుకుంటారు. ఆలోచిస్తే అందరూ ఎక్కడికైనా పోయేది ఒకచోటకే, అందరం ఒకటే అని చెప్పి అని ఆ హిరణ్యకశిపుడు చెబితే వాళ్ళ తల్లి దితి అట్లాగే వాళ్ళ వదినలంతా కూడా శాంతపడ్డారు. తత్వం తెలుసుకున్నారు. చనిపోయిన వాడి కోసంగా విలపించడం అనేటువంటి తాత్కాలికమే కానీ నిజానికి దీర్ఘకాలంగా ఉండే శోకం కాదు అని చెప్పి నారద మునీంద్రుడు ధర్మరాజు గారితో ఇప్పుడు చెప్తున్నాడు. ఏమని? అజరామర భావంబున సజగద్రాజ్యంబు అప్రతిద్వంద్వము చోర్విచితాఖిల శాస్త్రవమును గజరిపు బలమును హిరణ్యకశిపుడు గోరెన్. ఎవరు చెప్తున్నారు? నారదుడు ధర్మరాజు గారు చెప్తూ ఉన్నాడు. హిరణ్యకశిపుడు తన వార్ధక్యం రాకుండా చావు లేకుండా చిరకాలం బతికే ఉండాలని, ముల్లోకాల్లో తనకు ఎవరు ఎదురు ఉండకూడదని, అందరినీ కూడా పరిపాలించేయాలని, తన బాహుబలంతో శత్రువును జయించాలని, సింహపరాక్రమం పొందాలని చెప్పి నిశ్చయించుకున్నాడు. ఇలాంటి కోరికలతోటి ఆ రాక్షసరాజు మందర పర్వతం పైకి వెళ్ళాడు. అక్కడ మంచి ఒక స్థలం చూసుకున్నాడు. ఖాళీ బొటన వేలిపై నిలబడ్డాడు. రెండు చేతులతో ఆకాశం వంక చూస్తూ ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు.
అప్పుడు ఆ హిరణ్యకశిపుడు పొడవైనటువంటి తన జుట్టుతోటి తేరిపార చూడటం కోసంగా కనపడడానికి వీలు లేకుండా వెంట్రుకలు పెరిగిపోయినాయి తల మీద ఆయనకి. ప్రళయకాలంలో అతి తీక్షణమైన కిరణాలతో ప్రకాశించేటటువంటి ప్రచండమైన సూర్యబింబంలాగా వెలిగిపోతూ ఉన్నాడు. లోకానికి భయం కలిగించే పద్ధతిలో భయంకరంగా తపస్సు చేయడం మొదలుపెట్టాడు. దేవతలంతా కూడా వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లో ఉండి గమనిస్తూ ఉన్నారు హిరణ్యకశిపుడిని ఏం కోరతాడో, ఏం చేయబోతున్నాడో, భయంకరాకారం, క్షుద్రుడు, రాక్షసుడు కదా అని. ఆయన చేసిన తపస్సుకి ఎలా అయిపోయింది? అదిరన్ కుంభిని సాద్రియై, అదిరన్ కుంభిని సాద్రియై కలగనే కలగనే డంభో నిధిల్ తారకల్ చెదరన్ సగ్రహ సంఘలై దిశలు విచ్ఛిన్నాంతలై మండే పెల్లదరన్ గుండెలు జంతు సంహతికి ఉగ్రాచార దైత్యేంద్ర మూర్ధ దిశోద్ధూత సధూమ హేరి పెడలోదంత తపోవహ్నిచేన్. పోతన గారు ఆ రాక్షసరాజైన హిరణ్యకశిపుడు కఠినాతి కఠినమైనటువంటి తపస్సు చేస్తుంటే పెద్ద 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 నిష్ఠలతోటి భయంకరమైన ఆచారాలతో చేస్తున్నాడు. ఆయన శిరోభాగం నుంచి పొగల్లేస్తూ ఉన్నాయి, అగ్నిజ్వాలలు చెలరేగి ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. ఆ తాపానికి, ఆ వేడికి భయంతో భూమండలమంతా కూడా సహా పర్వతాలు సహా అదిరిపోయిందిట. సప్త సముద్రాలు సుళ్ళు తిరిగినాయిట, చుక్కలు చెదిరిపోయినాయి, దిక్కులు గ్రహాలతో సహా చిన్నాభిన్నమై మండి మశానమైపోతున్నాయి. ప్రాణులంతా కూడా గుండె దడదడలాడుతూ ఉన్నారు. ఈ రకంగా హిరణ్యకశిపుడు తపస్సు చేస్తూ ఉంటే ముల్లోకాలు తలడిల్లిపోతూ ఉన్నాయి. ఈ దానవేంద్రుడి యొక్క ఉగ్రమైన తపస్సుకి దేవతలంతా కూడా భయపడిపోతూ ఉన్నారు. వెంటనే వాళ్ళు స్వర్గలోకం విడిచిపెట్టి బ్రహ్మగారి దగ్గరికి పరిగెత్తారు. ఆ వేదాలు చదువుకునే బ్రహ్మగారు నాలుగు ముఖాల వాడు, చతుర్ముఖముడు కదా, ఆయన నమస్కారం చేశారు. నమస్కారం చేసి ఆయన విన్నపం చేశారు. అయ్యా మహానుభావ, దితి కొడుకైనటువంటి హిరణ్యకశిపుడు ఘోరమైన తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ తపస్సు యొక్క ఉష్ణత వల్ల, తీవ్రత వల్ల మేము తాళలేకపోతూ ఉన్నాం. కోలాహలంగా ఉన్న అమరావతిలో ఉండటానికి కూడా భయంగా ఉంది. మాకు రెండో దిక్కు లేదు, అందుకు నువ్వే మాకు సహాయపడాలా అని చెప్పి అన్నారు. అని నేను మేము చెప్పేదంటే అబద్ధమేం లేదు. ప్రళయం ముంచుకొస్తున్నది, ముల్లోకాలను సంహారం చేయడానికో లేకపోతే రాక్షసుల్ని అణచివేద్దామనో వేదశాస్త్రాలను నాశనం చేద్దామనో వాడి జయం ఏమిటో మాకు తెలియదు. కానీ వాడు హిరణ్యకశిపుడు ఘోరం తపస్సు చేస్తూ ఉన్నాడు. లోకాలు నాశనం కాకుండా తపస్సు విరమించేట్టుగా నువ్వు ప్రయత్నం చేయవలసింది. దీన్ని నువ్వే సరైనటువంటి వాడే, మమ్మల్ని రక్షించండి అని చెప్పి, మహానుభావ, నీ తపోబలంతో ఈ జగత్తును నిర్మాణం చేసి ఈ దేవాధీశుల కంటే గొప్ప కీర్తి ప్రతిష్టలు నీకున్నాయి. ఆ విధంగా నన్ను దానవుడైన హిరణ్యకశిపుడు తన తపోనిష్ట మహిమ వల్ల ప్రస్తుతం జగత్తు మొత్తాన్ని నాశనం చేసి కొత్త ప్రపంచాన్ని మరో ప్రపంచాన్ని సృష్టించాలి అని చెప్పి వాడు సంపాదించుకోవాలని అందుకోసంగా ఘోర తపస్సు చేస్తున్నాడు. అంతేకాదు, కాలానికి అధీనమైనటువంటి జీవులకు శాశ్వతత్వం లేకపోవడం వల్ల తపోయోగాది సమాధి బలంతో వాడు శాశ్వతంగా ఈ లోకంలో ఉండాలా అని ఆ పట్టుదల తపస్సు చేస్తూ ఉన్నాడు అని ఇంకేం చెప్తున్నారు మహానుభావ, నీ మహోన్నతమైన బ్రహ్మపీఠాన్ని, నీ అపారమైన ఐశ్వర్యాన్ని, నీకుండే విజయ సంపదని ఈ లోకుల పాలు కాకుల పాలు కాకుండా కంకణం కట్టుకున్నాడు. కాబట్టి వెంటనే ఆ రాక్షసుని తపస్సును నివారించి మమ్మల్ని రక్షించవయ్యా అని ప్రార్థించారు. విన్నాడు విధాత బ్రహ్మగారు. మనస్సు కరుణార్ద్రమైపోయింది. స్వయంభుడైన చతుర్ముఖుడైన భగవంతుడికి ఆయన సమస్యకి పరిష్కారం ఆలోచించాడు. ఏం చేస్తే బాగుంటుందో అని భృగు దక్షిణాదులను వెంట పెట్టుకొని బయలుదేరి వచ్చాడు. ఆ మందర పర్వతం పైకి ఈ హిరణ్యకశిపుడు తపస్సు చేసే స్థలానికి వచ్చాడు. అక్కడ హిరణ్యకశిపుడు ఎవడు కళ్ళు ఎత్తకుండా చూడకుండా కఠోరమైన నియమాలతో తపస్సు చేస్తూ ఉన్నాడు. శరీరం అంతా కూడా వాడిపోయింది, చీమలు వ్యాపించిపోయిన ఒళ్ళంతా కూడా, మధ్య మాంసాలు చర్మాన్ని కొరికి వేస్తూ రక్తాన్ని పెట్టి పీలుస్తున్నాయి. అయినా ఆయన ఏమి చలించడం లేదు. వాడు రాక్షసుడు కదా, వాడికి ఓర్మి కూడా ఎక్కువ. శరీరం పైన పుట్టలు పెరిగిపోయినాయి, దాని గడ్డి దుబ్బులు మొలిచాయి, వెదుళ్ళు లేచాయి. దానవేంద్రుడు పుట్టలో ఉన్న తపస్సులు కలిగినటువంటి అపూర్ణ కాంతుల వల్ల, వెలుగు వల్ల ప్రకాశించిపోతూ ఉన్నాడు. అలాంటి హిరణ్యకశిపుడిని చూచి బ్రహ్మగారు ఆశ్చర్యపోయినాడు. సరే, కొంతసేపటికి ఓ చిరునవ్వు నవ్వి, ఓ సురారికులేంద్ర నీ క్రియ ఉగ్రమ తపంబుమన్, ఓ సురారికులేంద్ర నీ క్రియ సమనుగ్రమైన తపంబుమన్, చేసి చూచిన వారు లేరిక చేయువారు లేరునే, నీ సమాధికి మెచ్చి విను నీ అభీష్టములెత్తును, ఆ యాసమేటికి లెమ్ము లెమ్ము మహాత్మ కోరుము కోరికల్ అన్నాడు. ఏం కావాలో కోరుకు రాక్షేంద్ర, నీలాగా ఇంతమంది ఇలా గొప్ప తపస్సు చేసిన ఎవరు లేరయ్యా, నువ్వే ఉన్నావు. ముందు కాలంలో నభూతో నభవిష్యతి, ముందు కూడా ఇలాంటి వాళ్ళు ఎవరు ఉండరు. నీ తపస్సమాధి నేను సంతోషించాను, నీకేం కావాలో కోరుకో, అనుగ్రహిస్తాను, ఎందుకు అనవసరంగా ఆయాసపడతావు, ఇక నీ తపస్సు మానుకో అని చెప్పన్నాడు. అప్పుడు అసంఖ్యాకంగా ఈగలు, దోమలు, చీమలను మునిగి రక్తాన్ని పీల్చి పిప్పేసి చేసిన దేహంతో ఉన్నాడు ఈయన. ఇప్పటికీ ఇలా ఉన్నావు, నీపైన పుట్టలు పెరిగినాయి, గడ్డి పెరిగింది, వెదుడు వృక్షాలు మొలుస్తూ ఉన్నాయి. అయినా నువ్వు చలించలేదు అంటే నీ మనోనిగ్రహం ఎంత గొప్పదో నాకు అర్థమైంది. కాబట్టి అన్నపానీయాలు మానేసివి, ఒకటే రెండా 100 దివ్య సంవత్సరాలు ప్రాణాలు నిలుపుకోవడం సామాన్యులు సాధ్యమైన విషయమా అని చెప్పి నువ్వు గెలిచావు, నువ్వు లే, సంతోషం, నీకేం కోరిక కావాలో చెప్పు, నేను తీరుస్తాను అన్నాడు. అని బ్రహ్మదేవుడు తన కమండలంలో ఉన్న మంత్రజాలాన్ని వేసి అట్లా చల్లాడు. ఎప్పుడైతే ఆ నీళ్లు పడ్డాయో నిమ్మ పడ్డాయో ప్రోక్షణ చేశాడో వెంటనే ఆయన తపస్సు మానేశాడు. ఒక్కసారి పుట్ట మధ్యలోంచి పైకి లేచాడు. ఆ మంత్రజల ప్రభావం వల్ల మహాసుందరమైనటువంటి యవనం సంప్రాప్తించింది హిరణ్యకశిపుడికి. ఆ వృద్ధాప్యతలు పోయినాయి, ఆ చుట్టూ ఉండేటటువంటి మాలిన్యం అంతా పోయింది. ఎట్లా వచ్చాడంటే బంగారు వన్నెగల వజ్రం లాంటి దేహంతో ఎండు కట్టెల నుంచి భగ్గున పైకి లేచిన అగ్నిలాగా ప్రకాశిస్తూ లేచాడు. లేచి ఏమంటున్నాడు? మా మహానుభావ, నువ్వు దివ్యానంద ప్రదాతవి, భక్తరక్షా పరాయణుడివి, తపోధనుడి కల్పవృక్షం లాంటి వాడివి, విశ్వానికి సృష్టికర్తవి, ప్రాణికోటికి తలవ్రాతలు రాసేటటువంటి వాడివి కదా, మహావిద్య తెలిసినటువంటి వాడివి. నీవు దేవతల విరోధైన హిరణ్యకశిపుడికి విధాతకి ఆయన కీర్తిస్తూ హిరణ్యకశిపుడు నమస్కారం చేశాడు. ఆయన ఆనందానికి అవసరం లేవు. ఆకాశంలో హంసవాహన పైన కూర్చున్నటువంటి స్వామికి వాళ్ళ నేల తాకేట్టుగా సాష్టాంగ నమస్కారం చేశాడు. భక్తి పారవశ్యం పెళ్ళుకుపోయింది ఆయనలో. ఒకసారి పులకించిపోయినాడు. చేతులు రెండు జేర్చి దోర్చి ఆయన స్తుతించాడు. మహానుభావ, కల్పాంతంలో చీకటిలో నిండినటువంటి ప్రపంచానికి వెలుగు ప్రసాదించే జ్యోతి స్వరూపుడివి నీవు. తగిన సమయంలో మనస్సు, ప్రాణం, బుద్ధి, ఇంద్రియాలతో ప్రకాశించేటటువంటి చైతన్యమూర్తివి నువ్వు, సచ్చిదానందమూర్తి. నేను నీకు దాసోహం, నీకు నమస్కారం చేస్తున్నాను అని చెప్పి ఆయన కీర్తిస్తూ, నీవు స్థూల శరీరంతో ఉండగలవు, విస్తరించి ఉండగలవు, నీకు నాకు నమస్కారాలు అన్నాడు. సరే నాయన, నీకేం కావాలో చెప్పు, నేను నీ కోరికలు నెరవేరుస్తాను అన్నాడు బ్రహ్మగారు. ఈ పూజ చెప్తున్నాడు. పోతన్న గారి పద్యం అందరికీ తెలిసింది. గాలిన్ గుంభిని అగ్నినంబువుల నాకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ గ్రహస్ములన్ తమ ప్రభల భూరిగ్రాహ రక్షో మృగ వ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్త అస్త్ర శస్త్రాళిన్ మృత్యువులేని జీవనము, మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పింపవే.
అదే అని కోరుకుంది. ఓ విధాత, అభయప్రదాత, గాలిలో కానీ, ధూళిలో కానీ, నిప్పులో కానీ, నీళ్లలో కానీ, నింగిపై కానీ, నేలపై కానీ, ఏ దిక్కు నుంచి, ఏ మూల నుంచి, రాత్రి కానీ, పగలు కానీ, చీకటి కానీ, వెలుగు కానీ నన్ను చావు ముట్టుకోవడానికి వీల్లేదు. నా మృత్యువు నా దగ్గరకు రావడానికి వీల్లేదు. అలాగే రాక్షసుల చేత కానీ, దేవతల వల్ల కానీ, జంతువుల వల్ల కానీ, మానవుల వల్ల కానీ, పాముల వల్ల కానీ నాకు మరణం సంభవించకూడదు. ఎటువంటి యుద్ధంలోనైనా సరే ఏ అస్త్రం శస్త్రం వల్ల కూడా నేను చంపబడకూడదు. అలాంటి మరణం లేని, మృత్యువు లేని జీవనము లోకాధీశ ఇప్పింపవి. అటువంటి మరణం లేనటువంటి జీవితాన్ని నాకు ప్రసాదించు ప్రభు అని ప్రార్థించాడు. ఇంకేమన్నాడు? నాకు యుద్ధంలో ఎదురులేని పరాక్రమం కావాలి, దిక్పాలకు తలదన్నేటటువంటి ఘనత రావాలి, మూడు లోకాలపై కూడా నాకు విజయం సంభవించాలి, అలాంటి వరాలని అనుగ్రహించు అని ఆ రాక్షసపతి కోరంగానే ఆయన తపస్సు సంతోషించినటువంటి సరస్వతీపతి బ్రహ్మగారు కరుణించి దుర్లభాలైనటువంటి ఆ వరాలన్నీ ఇచ్చి ఇలా చెప్తూ ఉన్నాడు. మంగళం కోసలేంద్రాయ.